Hello guys, welcome back to our channel Crazy Cars అండి. నేను మీ రోహిత్ని. ఈరోజు మన క్రేజీ కార్స్ ఆఫీస్లో అయితే ఇంకో కొత్త వెహికల్ మీకోసం తీసుకొచ్చామండి. ఈ వెహికల్ అయితే మన ఆఫీస్లోనే కస్టమర్ పార్కింగ్ సేల్ చేశారు. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి Vijayawada near Ramavarapadu ring opposite K hotel. ఈ లొకేషన్ కనుక మీకు అర్థం కాకపోతే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి క్రేజీ కార్స్ vijayawada అని టైప్ చేస్తే మన ఆఫీస్ లొకేషన్ అనేది మీకు వస్తుంది. ప్రజెంట్ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వెహికల్ అయితే మనకి వచ్చేసరికి టీఎస్ రిజిస్ట్రేషన్ వెహికల్ అండి. ఇప్పటివరకు మనం అమ్మిన వెహికల్స్ అయితే అన్ని ఏపీ వెహికల్స్ ఉన్నాయి. కాకపోతే ఈ వెహికల్ మాత్రం మనకి కస్టమర్ బాగా క్లోజ్ అయింది కాబట్టి ఈ వెహికల్ అయితే మన టీఎస్ వెహికల్ తీసుకొచ్చాము మేము ముందుకి. ఈ వెహికల్ మీరు డీటెయిల్ చూసుకున్నట్టయితే రెండు వేల పద్దెనిమిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయిందండి MARUTI IGNIS vehicle. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ ఎనభై రెండు వేలుగా తిరిగింది. అలానే కలర్ చూసుకున్నట్టయితే మీకు గ్రే కలర్ వెహికల్. ఈ వెహికల్ మీకు ఫైవ్ సీటింగ్ కెపాసిటీతో వస్తుందండి. అలానే ఇంజన్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగా వస్తుంది ఈ వెహికల్. ఒకసారి ఈ వెహికల్ అయితే మీకు డీటెయిల్గా చూపిస్తాము. మీరు చూసుకున్నట్టయితే ఫ్రంట్ కానీ బంపర్ మీద కానీ బానెట్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. హెడ్ లైట్స్ కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయండి. ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. అలానే ఈ వెహికల్ వేరియంట్ చూసుకున్నట్టయితే మీకు సిగ్మా వేరియంట్. టైర్స్ పర్సంటేజ్ అనేది చూసుకున్నట్టయితే మీకు సిక్స్టీ పర్సెంట్గా టైర్స్ అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. ఒకసారి ఈ వెహికల్ ఇంటీరియర్ కూడా మీకు చూసుకున్నట్టయితే సేఫ్టీ పరంగా two air bags, five speed manual gear box, అలానే టచ్ డిస్ప్లే అయితే ఈ వెహికల్ అయితే మీకు వస్తుంది. మిర్రర్స్ చూసుకున్నట్టయితే ఫ్రంట్ రెండు పవర్ మిర్రర్స్ అండి. బ్యాక్ రెండు మీకు వచ్చేసరికి మాన్యువల్ మిర్రర్స్ వస్తుంది. అలానే బ్యాక్ వ్యూ కూడా మీకు చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే సీట్ కవర్స్ కానీ ఫ్లోర్ మ్యాట్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మొత్తం ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. అలానే ఈ వెహికల్ మీకు ఆల్టోకి మారుతికి స్విఫ్ట్కి కొంచెం క్రాస్ ఓవర్ లాగా ఉంటుంది. ఈ వెహికల్ కూడా మీకు హైట్ పరంగా చాలా బాగుంటుంది. మీరు తక్కువ బడ్జెట్లో ఆల్టో వెహికల్ తీసుకునే వాళ్ళైతే ఈ వెహికల్ కూడా మీరు చూస్ చేసుకోవచ్చండి. అలానే డిక్కీ స్పేస్ అయితే మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే ఒక ఫైవ్ బ్యాగ్స్ వరకు మీకు ఈజీగా పడతాయి. చిన్న ఫ్యామిలీకి అయితే బాగా యూజ్ అవుతుంది. అలానే లేడీస్ వాడుకోవాలన్నా ఈ వెహికల్ అయితే మనకి మంచి చాయిస్ అనే చెప్పొచ్చు. ఈ వెహికల్ టైర్స్ కూడా మీకు సిక్స్టీ పర్సెంట్గా టైర్స్ ఉన్నాయి. ఫుల్ ఆన్ కండిషన్లో ఉన్నటువంటి వెహికల్ అండి. ఈ వెహికల్ ఒకసారి మీకు ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వెహికల్ అయితే మీకు ఇంజన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తున్నాం. మీరు చూసుకున్నట్టయితే one point two litre petrol engine ఈ వెహికల్ అనేది మీకు వస్తుందండి. అలానే లెఫ్ట్ అప్పర్ ఆరం కానీ రైట్ అప్పర్ ఆరం కానీ వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే లేదండి. ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. బ్యాటరీ కూడా మనకి మంచి కండిషన్లో ఉందండి. మీరు ఈ వెహికల్ డ్రైవ్ టెస్ట్ డ్రైవ్ చేయాలనుకుంటే వెంటనే మా క్రేజీ కార్స్ ఆఫీస్ని అయితే విజిట్ చేయొచ్చు. అందులోనే టీఎస్ వెహికల్ మనకి మీరు టీఎస్లో అయినా వాడుకోవచ్చు. అలానే ఏపీలో కూడా మనకైతే వాడుకునే అవకాశం ఉందండి. ఈ వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. ఇంజన్ నుంచి నాయిస్ రావడం కానీ అలానే బాటమ్ సౌండ్ రావడం కానీ అటువంటిది ఏమీ లేదు. ఫుల్ ఆన్ కండిషన్లో ఉన్నటువంటి వెహికల్ అండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి vehicle two thousand eighteen model MARUTI IGNIS vehicle అండి. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ ఎనభై రెండు వేలుగా తిరిగింది. మీకు సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ అలానే ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. ఈ వెహికల్ మీరు చూడాలనుకుంటే మన క్రేజీ కార్స్ ఆఫీస్లోనే ఉంది. వెంటనే విజిట్ అవ్వండి. అలానే ఈ వెహికల్ ప్రైస్ కూడా కస్టమర్ మనకి మూడు లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదని నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్స్ ఇచ్చాం, వాటిని కాల్ చేయండి. మీకు టీఎస్ వెహికల్ అయినా సరే మన తరపు నుంచి మీకు ఫైనాన్స్ అలానే ఆర్టీఓ సర్వీస్ కూడా ఈ వెహికల్ ప్రొవైడ్ చేస్తాం. అలానే ఈ వెహికల్ అనే కాదు, మన దగ్గర వన్ ల్యాక్ నుంచి ట్వంటీ ల్యాక్ బడ్జెట్ వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి కార్స్ కోసం తప్పకుండా మా క్రేజీ కార్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.